అన్నమయ్య కీర్తన. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు, తరువాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు. మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి, మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి, బాలులదే పిలిచేరు బడినాడను, బాలులదే పిలిచేరు బడినాడను. చాలునికా నిద్దరలు చబ్ది కూళ్ళ పొద్దు, చాలునికా నిద్దరలు చద్ది కూళ్ళ పొద్దు. వేలాయే వేలాయే నా తండ్రి వేగలేవే, వేలాయ నా తండ్రి వేగలేవే. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు. కనుదెరపు నా తండ్రి, కనుదెరపు నా తండ్రి కమలాప్తుడు దయించే, కనుదెరుపు నా తండ్రి కమలాప్తుడు దయించే, వనితముఖ మజ్జనము వడి తెచ్చెను, వనితముఖ మజ్జనను వడి తెచ్చెను. మునసి మీ తండ్రి ఇదే ముద్దాడె చెలగా, మునసి మీ తండ్రి ఇదే ముద్దాడె చెలగా, ధనుజాంతకుండ ఇక దగ మేలుకోవే, ధనుజాంతకుండ ఇక దగ మేలుకోవే. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు, తరువాత నామోము తప్పకిటు చూడు. లేవే నా తండ్రి నీ లీలలటు పొగడేరు, లేవే నా తండ్రి నీ లీలలటు పొగడేరు. శ్రీ వెంకటాద్రిపతి శ్రీరమణుడా, శ్రీ వెంకటాద్రిపతి శ్రీరమణుడా. దేవతలు మునులు చెందిన నారదాదులు, దేవతలు మునులు చెందిన నారదాదులు, ఆవలను పాడేరు ఆకాశమునందు, ఆవలను పాడేరు ఆకాశమునందు, ఆవలను పాడేరు ఆకాశమునందు. దేవతలు మునులు చెందిన నారదాదులు ఆవలను పాడేరు ఆకాశమునందు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు. మేలుకొను నాయన్న మెల్లనే నీతోడి, మేలుకొను నాయన్న మెల్లనే నీతోడి, బాలులదే పిలిచేరు బడినాడను, బాలులదే పిలిచేరు బడినాడను. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు, తరువాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, తరువాత నామోము తప్పకిటు చూడు, తరువాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆది పురుష, హరికృష్ణ మేలుకొను ఆది పురుష.